తోటపల్లి రిజర్వాయర్ కోసం సేకరించిన వ్యవసాయ భూములను తిరిగి రైతులకే ఇవ్వాలంటూ సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారిని కలిశారు రామచంద్రాపూర్కి సంబంధించిన రైతులు. ఇప్పుడు ఆ విజువల్స్ చూద్దాం. తోటపల్లి సాగునీటి రిజర్వాయర్ కోసం సేకరించిన వ్యవసాయ భూములను తిరిగి ఇవ్వాలని మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిని కలవగా వారి ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా కలెక్టర్ను కలవడం జరిగిందని, దీనిపై కలెక్టర్ గారు స్పందిస్తూ మీ యొక్క సమస్యలను మినిస్టర్ గారి దృష్టికి మరియు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మీ యొక్క సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని గ్రామస్తులు తెలిపారు. గత 2-3 రోజులుగా కురుస్తున్న వడగళ్ల వాన మరియు భారీ గాలులకు నష్టపోయిన కరెంటు, ఇండ్లు, పంట తోటలు రైతులను ఆదుకోవాలని కలెక్టర్ను కోరగా అధికారుల నుండి నివేదిక తెప్పించుకొని నష్టపోయిన ప్రతి రైతు కుటుంబాన్ని ఆదుకుంటామని హామీ ఇచ్చారని తెలిపారు. వీరిలో కాంగ్రెస్ జిల్లా నాయకులు బసవరాజ్ శంకర్, బీనవేని రామస్వామి, బీనవేని ఐలయ్య, బొబ్బల మహేందర్ రెడ్డి, బీనవేని రామస్వామి, బీనవేని లక్ష్మణ్లు, బొబ్బల దామోదర్ రెడ్డి, భారతవ్వ, కనకవ్వ, రమేష్, సీను, నరేందర్ రెడ్డి, సుధాకర్, హరీష్, మురారి, శ్రీకాంత్ మరియు కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు బత్తుల రాజు రైతుల మరియు పాల్గొన్నారు. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ వైడి న్యూస్ వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.